Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 11 నెలలు దాటి ఇప్పుడు నెక్స్ట్ మార్చి 4కు సంవత్సరం దూడ అవుతుందంట ఫ్రెండ్స్. ఇది ఈ పాలపల్ల ఒంగోలు కోడె దూడను రైతు వెంకటేశ్వరరావు అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం సీతారామపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు వెంకటేశ్వరరావుకు చెందిన ఈ యొక్క పాలపల్ల ఒంగోలు కోడెదూడనైతే అమ్ముతున్నారు. మంచి బండ సైజు పందెం కోడె అవుతుంది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా రైతులకు కావాలనుకుంటే దీని ధర 40,000 రూపాయలు చెప్తున్నారు, 40,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు వెంకటేశ్వరరావు అని, 9642868484. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా వారిని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, వాళ్ళ ఇంటి ఒంగోలు ఆవుకు పుట్టిన పాలపల్ల కోడెదూడ ఇప్పుడు నెక్స్ట్ మార్చి 4 వస్తే 1 ఇయర్ అవుతుందంట ఈ దూడ వచ్చేసి. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పంపించాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.